Welcome back to our channel Noora Kitchen. Upma రవ్వతో నేనైతే దోశ వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. ఉప్మా రవ్వ బొంబాయి రవ్వ కాకుండా ఉప్మా రవ్వ తీసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశలు తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. చూడండి, ఇలా ఈ కప్పుతో తీసుకోవాలి. ఇదే కప్పుతోనే అర్ధ కప్పు మైదా తీసుకోవాలి. మైదా పిండి, బియ్యం పిండి అర్ధ కప్పు తీసుకోవాలి. ఇదే కప్పుతోనే చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, రుచి సరిపడా సాల్టు, వంట సోడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కప్పు బొంబాయి రవ్వ, అర్ధ కప్పు మైదా పిండి, అర్ధ కప్పు బియ్యం పిండి వేసుకొని నీళ్ళు తగినన్ని వేసుకొని కన్నీ ఎక్కువ వేసుకోవాలి. పిండి అయితే బ్యాటర్ పల్చగా ఉండాలి, తిక్కుగా ఉండకూడదు. ఇలా కొన్ని కొన్నిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసిపోవాలి నీళ్ళు రవ్వ. ఇలా కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళు వేసుకొని బ్యాటర్ పల్చగా ఉండాలి, తిక్కుగా లేకుండా. ఇలా కలుపుకోవాలి. చూడండి, తిక్కుగా లేకుండా ఇలా పల్చగా ఉండాలి బ్యాటరు. ఇలా ఉంటే సరిపోతుంది. పెనం పెట్టుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దోశ పెనం మీద మంట అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం బాగా వేడి కావాలి. ఎర్రగడ్డలు ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇలా బాగా పెనం వేడయ్యాక ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పెనం పైన ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని చేత్తో పల్చగా ఇలా దోశ బ్యాటర్ వేసుకోవాలి.
అన్ని దోశలు ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చూడండి, ఇలా కాలాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. అన్ని దోశలు ఇలానే చేసుకోవాలి. ఒకపారి ఇలా కూడా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. అన్ని దోశలను ఇలానే కాల్చుకోవాలి. నేనైతే రెండో దోశ కూడా కాలుస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయింది, కాలింది బాగా. ఇలానే దోశలన్నీ కాల్చుకోవాలి. మీరు కూడా ఇలా ఒకపారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి ఈ దోశలు. చాలా క్రిస్పీగా ఉన్నాయి రవ్వ దోశలు. చాలా సింపుల్గా తయారైపోతాయి. స్నాక్స్ మాదిరైనా సాయంత్రం చేసుకోవచ్చు, పొద్దున్నే టిఫిన్కైనా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. Thank you for watching video.